Hello everyone, welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. మా క్వాలిటీ ఎలా ఉంటుంది ఏందని అందరికీ తెలుసండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి అందరికీ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను కొన్ని ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తున్నానండి. మొన్న వీడియో చేసి పెట్టాను కదా, అందులో చాలామంది అడిగారు కలర్స్. నేను చాలామందికి రెస్పాన్స్ ఇవ్వలేకపోయానండి, కలర్స్ లేకపోవడం వల్ల రెస్పాన్స్ ఇవ్వలేదండి. ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇప్పుడే వీడియో పెట్టావమ్మా అప్పుడే అయిపోయాయని అడుగుతున్నారు. అలా ఎందుకంటే నేను అందరికీ ఇవ్వడానికి ట్రై చేస్తాను, నాతో ఎంతవరకు అవుతుందో అంతే ఇవ్వగలుగుతాను కదండి. ఇంకా కావాలంటే మీరు వేరే కలర్స్ కూడా సెలెక్షన్ చేసుకోవద్దు. ఒకవేళ కలర్స్ నచ్చకపోతే నెక్స్ట్ టైం స్టాక్ వచ్చినప్పుడు కూడా మీరు తీసుకోవచ్చండి, అందులో మంచి కలర్స్ ఉంటాయి. సేమ్ బాందినీలోనే నేను వేసుకుంది బ్లాక్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు బాందినీలో ఇలా కాకుండా ఇట్లా స్క్వేర్ బాందినీలో సేమ్ ఇలా సైడ్ నెక్ ఉంది, అలానే ఈ నెక్ కూడా ఉందండి. మనకి బాందినీలో అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇలా ఉన్నాయండి. మొత్తం సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ సైజ్ అండి, చెస్ట్ సైజు. మనకి పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ వరకు వస్తుందండి, ఇలా కింది వరకు వస్తుంది మనకి. చాలామంది వెడల్పు కింద ఎంత వెడల్పు ఉంటుందో చూపించమని అడిగారు. మన నార్మల్ నైటీస్ అంటే వెడల్పు తక్కువ ఉంటాయి కదండి. ఇది చూడండి, ఇంత లెంత్ వస్తుంది మనకి, ఇంత పొడవు ఇంత వస్తుందండి. హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ టైట్గా పట్టడం కానీ అలా ఏమి ఉండదండి. చాలామంది ప్రైజ్ అంటున్నారు నార్మల్ నైటీస్ తక్కువ ఉంటాయి ఇవేంటి అలా అంటే, చూడండి ఇంత వెడల్పు వస్తుంది మనకి. దగ్గర దగ్గర ఫోర్ మీటర్స్ వరకు క్లాత్ పడుతుంది అన్నప్పుడు ఈ మాత్రం ప్రైస్ ఉంటుంది కదండి. ప్యూర్ జ్యోతి కాటన్లో అండి ఇవన్నీ. ఇప్పుడు నేను చూపించేటన్ని ప్యూర్ జ్యోతి కాటన్. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ నేను వేసుకున్న దాంట్లోనేనండి. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఒక్కొక్కరికి లైన్గా అందరికీ రెస్పాన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నానండి. చాలామంది మెసేజెస్ కిందికి వెళ్ళిపోతాయి కదా, నేను కింది నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటాను. ఫస్ట్ ఎవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తూ ఉంటాను అనమాట. అందువల్ల కొంతమందికి మెసేజెస్ ఇవ్వడం, రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది, ఏమనుకోద్దండి. మీకు కూడా రిప్లై ఇస్తాను, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది అంతే అండి. మళ్ళీ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎమ్మటే పేమెంట్ చేసేయాలండి. పేమెంట్ చేసి మీ అడ్రస్ పెట్టాలి. పేమెంట్ అయిపోయినాక స్క్రీన్ షాట్ పంపించాలి. నన్ను అడగకుండా మాత్రం ఎవరు పేమెంట్ చేయకండి. నేను ఉన్నవి అవైలబుల్లో ఉన్నాయని చెప్పిన తర్వాతనే పేమెంట్ చేయండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదే అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ సపరేట్గా ఓపెన్ చేసి పిక్ పెట్టామని అడగొద్దు ప్లీజ్, ఎందుకంటే ఓపెన్ చేసి మళ్ళీ పిక్ పెట్టేంత నాకు టైం ఉండదండి. ఇదిగోండి, ఇది ఒక కలర్.
మనకి బార్డర్ వచ్చేసి ఇలా సైడ్కి వస్తుంది. మీకు టూ నెక్ ప్యాటర్న్స్ చూపిస్తాను. ఫస్ట్ చూసిన వీడియోలోనే కాకుండా మొత్తం వీడియో అంతా చూస్తే మీకు ఏమేమి కలర్స్ చూపించానని అర్థమవుతుంది. సిక్స్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ నేను చూపించేటి అన్ని ఫార్టీ ఫైవ్ సైజులో. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్, పింక్ కలర్. మనకి బార్డర్ ఇలా వస్తుంది సైడ్కి. ఏం లేదండి, మీ మెజర్మెంట్స్ అంటే ఏం లేదు, మీ ఒక సైజ్ చెస్ట్ సైజ్ ఒక్కటి నాకు కన్ఫర్మ్గా చెప్పేశారు అనుకోండి, మీకు చెప్తాను వస్తుందా రాదా అనేసి. మీరు సైజ్ చెప్పాలి, అలానే మీ పొడవు కూడా మీరు ఎంత ఉంటా ఎంత ఉంటారో అది కూడా చెప్పాలండి. దాన్ని బట్టి మీరు ఎల్ సైజ్ తీసుకోవడమా టూ ఎక్స్ఎల్ తీసుకోవడమా అనేది నేను చెప్తాను. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్. పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. మొత్తం చూసుకోండి, మనకి ప్రింట్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా ఉంటుంది, వేసుకుంటే ఎలా ఉంటుందని కూడా నేను మీకు పెట్టుకొని చూపిస్తున్నాను ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి క్వాలిటీ అండి, ప్రీమియం. అన్ని జ్యోతి కాటన్లో. నెక్ వచ్చేసి సైడ్కి ఇలా వస్తుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా వేసేసుకోవచ్చండి. చిన్న వాళ్ళే వేసుకోవాలని ఏం లేదు, ఈజీగా వేసుకొని హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు, వాకింగ్కే కానీ స్కూల్స్కే కానీ. అలానే ఎందుకంటే ఇవి మన ఫ్రాక్ మోడల్లో అండి, నైటీ లాగా అస్సలు ఉండనే ఉండవు. Six fifty free shipping. Minimum two order చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి కలర్ ఇలా వస్తుంది మనకి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అండి. అలానే మన వీడియో మన ఛానల్ లింక్ కూడా ఇతరులకు షేర్ చేయండి. ఇదిగోండి ఇలా వస్తుంది బార్డర్. అలా నేను వేసుకున్న దాంట్లోనే బాందినీలో బ్లూ కలర్ అండి. ప్రతి ఒక్క కలర్ చాలా బాగుందండి. చూడండి ఫ్రాక్ మోడల్. మనకి ప్రతి నైటీకి పాకెట్ వస్తుంది, అలానే కట్టుకోవడానికి నాడాలు ఉంటాయి, లోపల ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది. వేసుకున్న తర్వాత ఇంత వెడల్పు ఉంటుందండి, మీకు ఎక్కడ ప్రాబ్లం అవ్వదు, సైడ్కి సైజ్ ప్రాబ్లం అవ్వదు అస్సలు. Six fifty. ఇది చూడండి, ఇది కూడా వావ్ సూపర్ అండి, చాలా బాగుంది. ప్రతి ఒక్క కలర్ బాగుందండి. ఇది ఇంకొక మోడల్.
అన్ని కలర్స్ అన్నీ ఎక్సలెంట్ అండి. ప్యూర్ జ్యోతి కాటన్లో ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అండి. ఇవన్నీ నేను ఎల్ సైజ్లో చూపిస్తున్నాను, ఫార్టీ ఫైవ్ సైజ్లో. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఏ సైజ్ వస్తుందో ఒకసారి మీరు కాల్ చేసినప్పుడు మెసేజ్ పెట్టినప్పుడు మెన్షన్ చేయండి. నేను మళ్ళీ మీరు ఒకటేసారి అండి, మీకు ఒకటేసారి నాకు వాయిస్ రికార్డ్ పంపించారనుకో నాకు ఈజీగా ఉంటుందండి. మీరు ఏ డౌట్స్ ఉన్నా కానీ వాయిస్ రికార్డ్ చేసి పంపించేయండి నాకు. ఇది ఒకటి. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత త్వరగా పేమెంట్ చేసేయండి. అలానే మళ్ళీ ఒక half an hour one hour అంటే ఉండవండి, అయిపోతూ ఉంటాయి. చాలామంది కాల్స్ చేస్తారు కాబట్టి. Forty five size screen shot తీసుకోండి. ఇదిగోండి ఈ కలర్, ఇది కూడా బాగుంది కలర్. Six fifty price. మళ్ళీ ప్రైస్ అడగకండి, నేను వీడియోలో ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను ప్రైస్ అని చెప్పి. వీడియో కూడా ఎవరు చూడకుండా ప్రైజెస్ అడుగుతున్నారు. ఇది కూడా నిన్న చాలామంది అడిగారు కదండి, చూడండి కలర్ వచ్చింది, ఫార్టీ ఫైవ్ సైజ్. ఇదిగోండి, ఇది పింక్ కలర్ కాదండి, మనకి టమాటో కలర్ లాగా వస్తుంది, రెడ్లో కొద్దిగా. ఇదిగో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా బాగుందండి, మనకి ఇలా లీవ్స్ డిజైన్ వచ్చింది, బార్డర్ సైడ్కి ఇలా వస్తుందండి, మనకి డిఫరెంట్గా ఉంటుంది. Six fifty free shipping. Minimum two order చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అండి, పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ వస్తుంది మనకి. ఇదిగోండి బాందినీలో చాలామంది అడిగారు కదండి కలర్, ఇదిగోండి రెడ్ కలర్. మన కింద కూడా చాలా వెడల్పు వస్తుందండి, చాలా అంటే చాలా వెడల్పు వస్తుంది, ఇంత వెడల్పు వస్తుందండి. సైడ్ నెక్లోనే పింక్ కలర్, సిక్స్ ఫిఫ్టీ. ఈ కలర్ కూడా అడిగారు కదండి నిన్న చాలామంది అడిగారు, స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ కలర్స్ ఇవాళ పెడతానని చెప్పేసి చాలామందికి ఇంకా రిప్లై ఇవ్వలేదండి నేను, సారీ. స్టాక్ వచ్చింది కదండి, ఎవరైతే నిన్న తీసుకోలేదు కలర్స్ రాలేదనుకున్నారో వాళ్ళు ఇప్పుడు తీసేసుకోండి త్వరగా స్క్రీన్ షాట్ పెట్టి. నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి రిప్లై ఇచ్చుకుంటా వస్తానండి, రిప్లై ఎవరికి ఇవ్వకుండా ఉండను. నాకు యూట్యూబ్లో కామెంట్ చేస్తే మాత్రం అవి యూట్యూబ్లో కామెంట్స్ చూసుకున్నంత టైం ఉండదండి, నాకు వాట్సాప్లోనే సరిపోతుంది. ఇది ఒక కలర్, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది గ్రీన్ కలర్లో అండి, ఇలా వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ప్రైస్. మీకు చెస్ట్ సైజ్ ఫార్టీ ఫైవ్, పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్. ఇప్పుడు నేను ఇంకొక నెక్ ప్యాటర్న్ చూపిస్తానండి. ఇవి కూడా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో మీకు లెంత్ అంటే పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ వస్తుందండి. చెస్ట్ సైజ్ ఫార్టీ ఫైవ్ వస్తుంది. Six fifty. మీకు క్లియర్ డిజైన్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయని ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తున్నానండి. మళ్ళీ ఇవి మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఫోల్డ్ చేసి కవర్లో పెట్టడానికి టైం పడుతుందండి. ఎవరు కంగారు పడకుండా కొంచెం నాకు టైం ఇవ్వండి ప్లీజ్. కొంతమంది అయితే ఏంటమ్మా మెసేజ్ పెట్టాము ఇంకా రిప్లై ఇస్తలేవని అంటున్నారు, అర్థం చేసుకోండి కొద్దిగా. ఇదిగోండి జ్యోతి కాటన్లో అండి అన్నీ. మీకు ఏ నెక్ కావాలో కూడా చెప్పండి, మీ చెస్ట్ సైజ్ చెప్పండి, మీ పొడవు చెప్పండి. చెస్ట్ సైజ్ ఒక్కటి చెప్తే సరిపోతుంది, మీ పొడవు కూడా చెప్తే సరిపోతుందండి. ఇంకా మిగతా ఏ ప్రాబ్లం ఉండదు. నార్మల్ నైటీస్ లాగా ఎక్కడ పట్టేయండి. మేము ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాను. అంటే మేబీ ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ ఉంటుందండి. బెంగళూరు కర్ణాటక వాళ్ళు అయితే ముందే మీ ఏ ప్లేస్ కూడా చెప్పేసి అమౌంట్ వేయండి. ఎందుకంటే బెంగళూరు కర్ణాటక వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఏపీ తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్క్రీన్ షాట్ ఇదిగోండి. వచ్చేది సమ్మర్ కాబట్టి ఎవరికైనా కావాలంటే ఇప్పుడే తీసేసుకోండి త్వరగా. ఇప్పటిదాకా సైడ్ నెక్లో బ్లూ చూపించాను కదండి, మనకి ఇలా స్క్వేర్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుందండి. ప్రతి ఒక్క కలర్ సూపర్. నేను వేసుకుంది బ్లాక్. ఇది ఇంకొక కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఎవరైనా డార్క్ కలర్స్ కావాలంటే ఇలా చూడండి. ఇదిగోండి, ఇది కూడా స్క్వేర్ నెక్ ఇలా వస్తుంది. ఇదిగోండి అలా స్క్వేర్ నెక్లో ఇలా. ఇదిగోండి ప్రతి ఒక్క కలర్ చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. బెంగళూరు కర్ణాటక అయితే ఛార్జెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇప్పుడు ప్రజెంట్గా అయితే రెండు మోడల్లో ఉన్న కలర్స్ అన్నీ చూపించానండి. సైజెస్ కూడా చెప్పాను మీకు. ఫార్టీ ఫైవ్ సైజ్ వస్తుంది, పొడవు వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫోర్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఎంబటే పేమెంట్ చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించండి. మీ అడ్రస్ కూడా పెట్టండి, నేను పక్కన పెట్టేస్తాను. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్కు హాఫ్ అన్ అవర్కు ఆగితే మాత్రం ఉండేయండి, ప్లీజ్ ఏమనుకోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.